ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతను సాంఖ్యయోగాన్ని గురించి అనుసంధానం చేసుకుంటున్నాం. సాంఖ్యం అనే పదానికి విశ్వంలో అనేకంగా కనపడే ఒక స్థితి అని ఆత్మవిచారం, తత్వ విచారం రెండు అర్థాలు ఉన్నాయి. అనేకంగా కనపడే ఈ ప్రపంచంలో జగత్తులో అర్జునుడు అనేకంతో కొట్టుకుపోతున్న స్థితిలో ఉన్నాడు. ధర్మం, అర్థం, కామం, సత్యం, ధర్మ, కర్మ, సత్యం, ఆచారం అలాంటి ఇలాంటి అనేక అంశాలు దేన్ని ఆలంబనంగా తీసుకుంటే తన నిర్మలత్వం కాపాడబడుతుందో, అసలు ఆ నిర్మల నిర్మలత్వం అంటే ఏమిటో తెలుసుకునే ఎరుకను కలిగే లేడు. ఎప్పుడైతే ఆ స్థితిలో ఎవరైతే ఉంటారో లోకంలో తన్ను తన లోకాన్ని చూసుకుని తికమక పడవలసిన స్థితి వస్తుంది. నేను, నా, నాది అనేది అనే దాని ఖచ్చితమైన అవగాహన కోల్పోవడం జరుగుతుంది. అర్జునుని విషయంలో కూడా అదే జరిగింది. నేను పడిపోతున్నాను, వణికిపోతున్నాను, ఆలోచనలో కొట్టుకుపోతున్నాను అని తెలుసుకునే స్థితిలో లేడు. అందువల్ల నే కృష్ణుడు ప్రపంచంలో ఏది శ్రేయస్కరమో నిశ్చయంగా చెప్పు, నన్ను శిష్యునిగా గుర్తించు, నేను అడుగుతున్నానని మరీ మరీ అడుగుతాడు. ఈ స్థితిని భగవద్గీత ఉపనిషత్తుగా ఆవిష్కరి ఆవిష్కృతం అవటం జరిగింది. ఉపనిషత్తు అంటే గురువు సమీపంలో శిష్యుడు కూర్చుని తానే అయిన తననే అయిన తనకు తెలిసిన వే అయిన తాను గుర్తించని అనేకాలను ఏకంగా తెలుసుకోవడం అర్జునుడు అదే చేస్తాడు. ఎందువల్ల చేయవలసి వచ్చింది అనే ప్రశ్న వేసుకోవాలి. ఈ లోకంలో వివిధ ధర్మాలు, ఆచారాలు, వ్యవహారాలు అనుకోవటాలు ఉన్నాయి. ఇవన్నీ దేహం, కర్మ, భోగం అనే త్రిపుటి ఉన్నప్పుడే తన అస్తిత్వాన్ని కలిగి ఉంటాయి. ఈ విచారంలో ముందుగా దేహం, కర్మ, భోగం అనే వారిని గురించి చెప్పటం వలసి వచ్చింది. దీని ఉద్దేశం దేవా దేహ వాసనకు, లోకవాసనకు ఆధారభూతమైన అన్ని ప్రమాణాలు కేవలం నీటి వరద వంటివని, వానిలో స్వచ్ఛత, కల్మషం రెండూ తెలియవని ఆ ప్రమాణాలు ఖండించడానికి పూనుకుంటాడు. కర్మ ప్రమాణాలు వేదాన్ని చెప్ వేదాలు చెప్తాయి. కర్మ ఎంత ముఖ్యమైనా సాంఖ్యస్థితిని విచారించేటప్పుడు కర్మకు తగిన పాత్ర లేదు, అది బ్రహ్మాన్ని చూపించలేదు అని భావన ప్రతిపాదిస్తూ పూర్వమీమాంస ఖండంతో పాటు ఉత్తరమీమాంస ప్రతిపాదన చేయడం జరిగింది. పొంగి పొర్లిపోతున్న నీటిని ఏది తాగవచ్చో ఏది తాగరాందో తెలియనట్లు వేదాల్లో మొత్తం బ్రహ్మతత్వం తెలియకుండా తెలియలేకుండా ఉన్నారు అన్నాడు. ఉపనిషత్తులు అస్తిత్వాన్ని ఈ అంశం నెలకొల్పి ఉపనిషత్తుల తర్వాత స్థానాన్ని పొందడానికి అర్హత భగవద్గీత పొందగలిగింది.
తర్వాత స్థానం. కర్మ ప్రమాణాన్ని ఖండించి, భోగ ప్రమాణాన్ని ఖండించి, దేహ ప్రమాణాన్ని ఖండించినదే చైతన్య ప్రమాణ స్థాపించిన విచారం అవకాశం ఇవ్వదు. కర్మ ప్రమాణం సమూలంగా ప్రకటించడానికి, నీ కర్మ చేయడానికి అధికారం లేనప్పుడు ఏ రకంగా ఎప్పుడు కర్మఫలాన్ని పొందడానికి అసలు అధికారం లేదని అంటాడు. ఈ మాటలో ఫలభోగం అనే దాన్ని రద్దు చేశాడు. అది చాలదనే దేహ దేహోపాధిగా నెలకొన్న కర్మనే దైవంగా, భోగాన్ని దైవంగా భావించే చార్వాకులను కూడా విమర్శించాడు. కామమే ముఖ్యమైన పురుషార్థంగా ఆత్మకి భావించేవారు జన్మ కర్మ ఫలప్రదమైన స్వర్గాన్నే పరంగా చెప్తారు. అనేక క్రియా విశేషాలను భోగంగాను ఈశ్వరతత్వాన్ని మార్గమని అంటారు. భోగమే ఈశ్వరతత్వం అని చెప్పేవారంతా చిత్తము ఆ భోగపరాయణత కలిగి ఉండటం వలన సరైన బుద్ధి బుద్ధిలో పద్ధతిలో బుద్ధిని ఉంచుకొను ఉంచుకొనడం కానీ సమాధిని కానీ అందరూ తప్పుకునే తప్ప తప్పకుండా నేర్చుకోవలసిందని చెప్తారు. దీని దీనిలో కామపరమైన శుష్క భోగాన్ని ఎత్తి చూపి ఇవన్నీ వికారాలే అని అతి మౌలికమైన స్థితిని అర్జునుడు ముందంచాడు. ఇక్కడే సమాధి ప్రాశస్త్యాన్ని బుద్ధి నియంత్రించే అవసరాన్ని ప్రతిపాదిస్తూ భగవద్గీత ఏ రకంగా యోగశాస్త్రం అనే భావనను ప్రవేశపెడతాడు. సమారాధ సమాధి రాందే లేని సమాధి పదం పొందింది ఒక వ్యక్తి ఈ విశ్వాన్నంతా తన విభూతిని భావించి విభూతి పదాన్ని పొందుతాడు. విభూతి పదాన్ని పొందని కైవల్యవధాన్ని దాన్ని పొందాడు. సమాధే తన సాధనా పదంగా చేసుకున్నప్పుడే విభూతిని పొందగలడు. అయినా ఈ సూత్రమంతా అర్జునుడికి అర్థం కాలని గ్రహించి కర్మభోగం అనే దానికి కూడా ఉపాధి దేహమే కనుక దేహాన్ని ఖండించాడు. ఆ స్థితిలోనే పురుషుడు అనే తత్వాన్ని ప్రతిపాదన చేసి శరీరాన్ని అగ్ని దహిస్తుంది, నీరు చివికేటట్లు చేస్తుంది, గాలి శుష్కింపజేస్తుంది, శస్త్రములు ఛేదిస్తాయి అని ఉపాధిగతమైన స్థిరత్వం లేనితనాన్ని చెప్తాడు. దేహాన్ని చిరిగిపోయే వస్త్రంతో పోల్చాడు. పునాదే సరిగా లేకపోతే దాని మీద కట్టుబడిన వచ్చిన భవనం కూడా ఎప్పుడైనా కూలిపోవచ్చు కదా. అదే రకంగా ప్రశ్నార్థకమైన అస్తిత్వం గల దేహాన్ని పునాదిగా చేసుకుని కర్మఫల భోగాన్ని, కామభోగాన్ని, ధర్మభోగాన్ని పొందాలనుకున్నా నిలబడవని ఖచ్చితంగా చెప్తాడు. ఇక్కడ కర్మ ప్రధానమైన చతుర్విధ పురుషార్థాల ఖండన జరిగింది. దేహాన్ని కర్మను, కర్మఫల భోగాన్ని పురుషార్థాలను ఖండించాక నిర్గుణమైన నిరుపాధికమైన అచలమైన మహాచైతన్యాన్ని ప్రతిపాదించడం జరిగింది. వేదాంతపరంగా ఇది ఎంతో కీలకమైన అంశం. దీన్ని బలపరుచుకోవడానికి నీవు నేను నా వారి వంటి సంబంధాలు నిలవలేవని, కాలంలో గడిచిన దానికి గడవని దానికి కూడా శోకించవలసిన పని లేదని, మరణం అనేది ఒక అవ్యక్త స్థితి అని, ఇదే సర్వే సర్వత్ర వివిధ రూపాల్లో ఉండగలదని చెప్తూ మరణాన్ని ఒక కర్మగా క్రియగా ఖండించి కేవలం చైతన్య వికారం చేస్తాడు చెప్తాడు. నిజాన్ని అర్థం చేసుకోవడానికి ప్రత్యక్షమైనది ఎంత ప్రమాణమో లేనిదనగా కనబడింది ఎరుకకు రానిదనగా కూడా అంతే ప్రమాణం అంటారు.
ఈ స్థితిలో సమత్వాన్ని స్థాపించడమే యోగమని భావన కూడా ప్రతిపాదించి సంయమి మౌని కూడా విశ్వంలో నిజస్థితిని చూడలేరని
బంగారం ఒక్కసారి మూడు వేలు తగ్గింది.
ఆధ్యారోపితమైన భావాలు చే చూస్తారని చెప్పడం జరిగింది. నేను నాది అనే విశ్వ చైతన్యానికి చెందిన విమర్శ కూడా రెండు విధాలుగా అవసరమని చెప్తాడు. మొదటిది ప్రసాదం అనే దాన్ని అధిగమించడానికి, రెండవ శాంతి అనే దాన్ని అధిగమించడానికి ఈ అవసరం కనిపిస్తుంది.
అదే వాడిని
దేహ కర్మ ఫలభోగ సహితమేదైనా అనివార్యం దుఃఖం వస్తుంది కనుక దుఃఖానికి హాని కలిగించే ప్రసాదం అనే స్థితిని అధిగమించాలని మొదటి ప్రతిపాదన.
ఇక్కడే
ఎవరైతే కోరికలను విడిచి తన ఉనికిని కూడా ప్రత్యేకంగా గుర్తింపకుండా భరిస్తూ నేను నాది అనే భావం లేకుండా ఉంటాడో అతడు శాంతిని అధిగమిస్తాడు. అదే బ్రాహ్మీ స్థితి అని చెప్పడం రెండవ ప్రతిపాదన. ఈ ప్రకారం చూసినట్టయితే సాంఖ్యయోగంలో దేహ కర్మ దేహము కర్మ కర్మఫలం భోగం అంటే వానికి కూడా కాకుండా చైతన్యానికి పెద్దపీట వేసి మానవ జీవనం ప్రసాదం నుండి శాంతి వైపు ఊర్ధ్వగమనంలో జరగాలని చెప్తున్నాడు. ఈ దశని స్థితి దశలోనే స్థితప్రజ్ఞను గురించి కూడా చెప్పడం జరిగింది. ఎందుకనగా అర్జునుడు తనకు తాను కార్పణ్య దోషం గలవానిగాను చెప్పుకొని శ్రేయస్కరమైన దాన్ని చెప్పమని వివరించమని అడుగుతాడు. ఆ ప్రక్రియ స్థితి ప్రజ్ఞను చెప్పినట్టయితే నరుడు తాను అర్జునుడే నిర్మలుడేనని గుర్తించడం ఎంత మాత్రం వీలు కాదు. ఆ ఎరుక లేక ప్రజ్ఞ లేనట్లయితే దేహం కర్మ కర్మబలభోగ్యం పట్ల మోసంతో మోహంతో నిండిపోతాడు. మోహంతో కూడుకున్న బుద్ధి వలన జన్మబంధాన్ని ఏ రకంగా దాటలేడని సూచిస్తూ మోక్ష మోహక్షయం ఆవశ్యకతను ఎంతగానో వివరిస్తుంది. స్థితప్రజ్ఞను పరిచయం చేయడంలో ఉద్దేశం ఆత్మవిచారం, సంకల్పం, వికల్పకాత్మకమైన మనసును చుక్కాగా చేసుకుని బుద్ధిని చక్కగా చేసుకోవాలని చెప్పడం. అంతేకాక దేహం ఉన్నప్పుడు స్థితప్రజ్ఞుడైన కర్మ చేయక తప్పదు. అందువల్ల నీకు కులోచితమైన ధర్మమైన యుద్ధాన్ని చేసి విజయాన్ని వీరసర్గాలను పొందమని కీర్తి లేని వాడిని ఈ ప్రపంచం చులకనగా చూడగలదని చెప్పారు. స్వస్తి, జయశ్రీ.